నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. మిత్రులారా, గెట్ టుగెదర్ అనేది ఒక ట్రెండ్గా మారింది అనుకున్నాం కదా. అయితే గెట్ టుగెదర్ చివరికి ఏంటంటే పూర్వ విద్యార్థులు కలవటం, గురువులు సన్మానించుకోవటం, పార్టీ చేసుకోవటం, ఎంజాయ్ చేయటం, వెళ్ళిపోవటం, ఆటికి పరిమితమైంది. కానీ అది కాదు అసలు లక్ష్యం ఇది అంటే చెప్పుకుంటూ వస్తున్నా. 3 వీడియోలు పెట్టినాం, ఇది 4వ వీడియో. ఇక్కడ ఏంటంటే మీరు గెట్ టుగెదర్ వస్తే కొంతమంది రారు, విద్యార్థులు కూడా, కొంతమంది మాత్రం ఉత్సాహంగా వస్తారు. ఎందుకు అంటే ఇక్కడ ఒక చిన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది విద్యార్థుల్లో. ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. అది తొలగిపోవటానికే ఈ గెట్ టుగెదర్లు పనిచేయాలి. ఎందుకంటే ఇప్పుడు వద్దిపట్ల ఉంది, నల్గొండ జిల్లా వద్దిపట్ల జెడ్పీహెచ్ఎస్లో 2000 నుంచి 2001 నుంచి 8 దాకా విద్యార్థులు అన్ని తరగతులు 6th, 7th, 8th, 9th ఈ విద్యార్థులతో గెట్ టుగెదర్ పెట్టుకుంటారు. అయితే ఈ విద్యార్థుల్లో అంటే 10th అయితే వెళ్ళిపోయిన వాళ్ళలో కొంతమంది ఉద్యోగస్తున్నారు, కొంతమంది వ్యాపారస్తున్నారు, కొంతమంది ఏం ఉద్యోగం లేక సెటిల్ కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సెటిల్ కాక ఇబ్బంది పడే వాళ్ళు గెట్ టుగెదర్కి రావడం కొద్దిగా సంకోచిస్తారు. ఎందుకో నేను సెటిల్ కాలేదు కదా, సార్కి ఏమైనా ముఖం చూపించాలి, మా దోస్తులకు ఏమని చెప్పుకోవాలి అనే ఫీలింగ్. ఇంకొంతమంది ఏం చేస్తారు, వ్యవసాయం చేసుకుంటారు, రైతుగా ఉంటాడు. అతనైతే తన పంచె కట్టుకొని పోతే బాగుంటుందా, కేవలం గెట్ టుగెదర్ కోసం పాయింట్ షర్ట్ వేసుకుని పోవడం అనేది ఎబ్బెట్టిగా ఉంటుందేమో అనే ఫీలింగ్ ఉంటుంది. తప్పండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి విద్యార్థులు, ఒక విద్యార్థి జీవితంలో సక్సెస్ కావాలంటే ఉద్యోగం కాదు, వ్యాపారమే కాదు, తను తన జీవితాన్ని ఎలా లీడ్ చేస్తున్నాడు, తను పెళ్ళైతే భార్య పిల్లలతో ఎలా ఉండగలుగుతున్నాడు, తను ఎంత సుఖంగా ఉండదు, సంతోషంగా ఉండదు అనేది ఇక్కడ కొలమానం. అంతేకాని ఉద్యోగం వచ్చిందా, వ్యాపారమా, లేకపోతే ఇంకేదనేది మాత్రం కాదు. డబ్బు అసలు క్రైటీరియా కాదు విద్యార్థులకు. ఎందుకంటే నిజంగా ఒక అతను రైతు విద్యార్థి రైతుగానే ఉండనుకోండి, అందరికీ ఉద్యోగం వస్తే రైతుగా ఉండి అన్నం అది ధాన్యం పండించి బుక్కడు భూ ఎవరు తినాలి, ఎవరు పెట్టాలి? రైతుగా ఉన్న విద్యార్థి పెట్టాలి. కాబట్టి మీరు ఉద్యోగస్తులు అందరూ కూడా తిండి పెట్టేది ఏది ఆ రైతుగా ఉన్న అన్నదాతనే, మన విద్యార్థి, మన తోటి విద్యార్థే మనకు వ్యవసాయం చేసి బుక్కడు బువ్వ పెట్టగలుగుతున్నాడు. నువ్వు కోట్లు సంపాదించినా, నువ్వు కిలోల కొద్ది బంగారం కూడా పెట్టినా తినలేవు. ఆ అన్నమే మనకు, ఆ రైసే మనకు కావాలి, ధాన్యం మనకు కావాలి. ఆ ధాన్యం పండించేది ఎవరు? రైతు. మన తోటి విద్యార్థి ఒకరు రైతుగా ఉన్నాడు, దేశానికి కాదు అందరికీ అన్నం పెడుతున్నాడు అనే గర్వంగా ఫీల్ కావాలి విద్యార్థులు. ఈ రైతుగా ఉండే విద్యార్థులు అలాగే ఫీల్ కావాలి. నేను తక్కువ లేను, వాళ్ళేమో ఉద్యోగం వచ్చి వ్యవసాయం చేసుకుంటారు, నేను వ్యవసాయం చేసి 10 మందికి అన్నం పెట్టగలుగుతున్నాను గర్వంగా ఫీల్ అయ్యి కావాలి. ఆ ఫీలింగ్ తోటే గెట్ టుగెదర్కి రావాలి. కానీ జీవితంలో సెట్ కాలేదనో, నన్ను ఏమనుకుంటారు, సార్కి ఏమని ముఖం చూ, ఇవన్నీ తప్పండి. మీరు సార్లకు ముఖం సార్ అనేవాడు నువ్వు ఎలా బతుకుతున్నావు, నిమ్మలంగా ఉన్నవా, క్షేమంగా ఉన్నవా, సంతోషంగా ఉన్నవా చూస్తాడు తప్ప నువ్వు ఉద్యోగం చేస్తున్నావా, నువ్వు లేకపోతే నువ్వు కలెక్టర్వా, నువ్వు లేకపోతే పోలీస్ ఆఫీసర్వా చూడాడు. ఒక పోలీస్ ఆఫీసర్ నా శిష్యుడు పోలీస్ ఆఫీసర్ అని చెప్పుకుంటాడు తప్ప అంతకుమించి ఏం లేదు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా విద్యార్థులు సెటిల్ కాలేకపోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని గెట్ టుగెదర్కి రాకుండా ఉండటం అనేది తప్పు. ఆ ఇన్ఫ్యాక్ట్ ఫీలింగ్ మీకు వద్దు. కాబట్టి నువ్వు రైతు బిడ్డవైతే నువ్వు రైతుకు పంచె కట్టుకునే రా, పాయింట్ చెట్టు కూడా వద్దు బాస్, తలబాగా చుట్టుకుని రా, గర్వంగా నేను రైతునని చెప్పుకో. మీ అందరూ ఉద్యోగాలు చేస్తున్నా మీకు నేనే తిండి పెడుతున్నా అన్న గర్వంతో నువ్వు రా. అలా వచ్చినప్పుడే ఈ గెట్ టుగెదర్కు సార్థకత. అంటే నువ్వు నేననే భేద భావాలు ఉండకూడదు అని చెప్తున్నా ఇక్కడ. అక్కడికి వచ్చిన తర్వాత యాజ్ అ రైతుగా నీ స్నేహితులకు ఏమైనా మేలు చేయగలవా? యాజ్ ఎ ఉద్యోగస్తునిగా, యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా నేను నా స్నేహితులకు ఏమైనా చేయగలుగుతున్నా అని ఆలోచించాను అంతే. కానీ నేను రైతులను, నేను గొప్ప ఉద్యోగస్తుని, నేను కోటేసుకొని వచ్చినాను, కోటేసుకో మడి కట్టుకో, లేదా అతను పంచె కట్టుకొని తలపాగా చుట్టినే కాక అందరూ విద్యార్థులే, అందరూ గెట్ టుగెదర్కి వస్తారు, అందరూ కూడా ఆ సమమైన సమభావాలు భేదభావాలు లేకుండా సమానంగా మేమందరం పలానా తరగతిలో చదువుకున్నాం చెప్పుకోవటం కోసమే తప్ప మేము స్నేహితులం కాబట్టి స్నేహితులు అనేవాడికి మనకు ఒకటి తెలుసండి, స్నేహంలో దాన్ని హెచ్చుతగ్గులు, ఉచ్చ నీచాలు, వయసుతో సంబంధం లేదు, ఆస్తి అంతస్తుల పని లేదు, మనసుతోటే పని. మీ మనసు నిర్మలంగా ఉన్నప్పుడు, మీ మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు, మీరు మీ విద్యార్థిని మీ తోటి వాళ్ళని కలిసి తన కష్టసుఖాలు పంచుకోవాలనే ఆకాంక్ష ఉన్నప్పుడు నువ్వు రైతు అయితే ఏంటి, ఉద్యోగస్తులు అయితే ఏంటి, అందరం మనుషులమే, అందరం బుక్కడు బువ్వే తింటున్నాం. కానీ ఒకటి ఏంటంటే ఇప్పుడు చెప్పిందంటే ఆ బుక్కడు బువ్వ పెట్టేది రైతే. కాబట్టి ఎవరైనా మీ ఉద్యోగస్తులు అంటే మీ అందరు ఉద్యోగాలు వచ్చి మీ ఫ్రెండ్కి ఉద్యోగం రాకుండా అతను రైతుగా ఉంటే గర్వంగా ఫీల్ కండి. అంటే వాడు ఉద్యోగం లేకున్నా స్వశక్తితో ధైర్యంగా బతకగలుగుతుడు, మనకు అన్నం తిండి పెట్టగలుగుతుడు. సో వాడే అన్నదాత, వాడే గొప్పోడు అనే ఫీలింగ్ మీలో ఉండాలి. ఆ వచ్చే విద్యార్థులు కూడా ఆ ఫీలింగ్ ఉండాలి. నేను ఉద్యోగం లేదే, రైతుని కదా ఏమనుకుంటారు అంటే నువ్వు పంచె కట్టుకొని తలబాగు చుట్టుకొని రా, అది ఇంకా గర్వంగా ఫీల్ కావాలి. కాబట్టి నేను చిన్న నువ్వు పెద్ద అని, నా ఉద్యోగం పెద్దది అని, ఉద్యోగం చిన్నదని ఇలాంటి భేదభావాలు గెట్ టుగెదర్లో ఉండొద్దు. అన్నీ మర్చిపోయి చిన్నప్పుడు ఎలాగ విద్యార్థులు మీరున్నారో అలాగే ఆ భావంతో నా విద్యార్థి, నా క్లాస్మేట్, నా బ్యాచ్మేట్, నా స్కూల్ మేట్ అనే భావంతో మాత్రమే గెట్ టుగెదర్కి రండి. అంతేకాని నేను సెట్ కాలేదు కాబట్టి సార్లకు ముఖం చూపించలేను, నేను సెట్ కాలేదు కాబట్టి నా తోటి విద్యార్థుల దగ్గర ఎలా తలెత్తుకు ముఖం తిరగాలని కాదు. నువ్వు ఎవరు ఎన్ని ఉద్యోగాలున్నా నువ్వు ఎంత గొప్పగా బతకగలుగుతున్నావు అనేది ఇక్కడ క్రైటీరియా. అంటే పెళ్ళైంది అనుకో, నీ పిల్లలు చదివించుకుంటున్నావు, నువ్వు ఎలా సంతోషంగా ఉంటున్నావు, ఎలాగా ముందుకు సాగుతున్నావు అనేది ఇక్కడ క్రైటీరియా తప్ప, నేను ఆఫీసర్ని, కలెక్టర్ని, నాకు కోటు ఉంది, నేను గొప్పగా బతున్నా, కార్లలో తిరుగుతున్నా, కార్లలో తిరగటం, లక్షల కొద్ది జీతాలు ఉద్యోగాలు మన వ్యాపారం చేసి సంపాదించడం క్రైటీరియా కాదు. అలాగ ఉంటే అది గెట్ టుగెదర్ కాదండి. అటు అన్నీ మర్చిపోయి నేను వాళ్ళ క్లాస్మేట్ నాను, నేను వాళ్ళ బ్యాచ్మేట్ నాను, నేను వాళ్ళ స్కూల్మేట్ నాను భావనతోటే రండి. ఎలాంటి తారతమ్యాలు లేకుండా, భేదభావాలు లేకుండా విద్యార్థులు అక్కడ రావాలి. టీచర్స్ కూడా అంతే. ఏది పంచగట్టుకొని తలబాగా పెట్టుకొచ్చిన రైతు కూడా నీ స్టూడెంటే, కలెక్టర్ హోదాలో లేకపోతే ఇంక లేకపోతే ఆఫీసర్ హోదాలో కోట్ వేసుకుని వచ్చిన కార్లు వచ్చిన వాడు కూడా మీ స్టూడెంటే. వాడికి ఇచ్చిన వీళ్ళకి టీచర్లు వీళ్ళు కాదు, అంతే. ఏది ప్రేమతో చూడాలి. అప్పుడే టీచర్లుగా మనకు గౌరవం, విద్యార్థులుగా తోటి విద్యార్థులు స్నేహితులుగా స్నేహానికి విలువిచ్చినట్టు అవుతుంది. అది వాళ్లకు ఏది గౌరవం. అంతేకాని భేదభావాలు ఉంటే, ఆస్తి అంతస్తులు ఉంటే, ఉచ్చ నీచాలు ఉంటే, వయసు తేడా ఉంటే ఈ ఏవి కూడా నిజమైన స్నేహం కాదండి. స్నేహం ఒక్కటే, ఏది డబ్బుని, కులాన్ని, మతాన్ని ఏది చూడండి స్నేహం. ఆ స్నేహం పరిడవిల్లడం కోసమే, ఆ స్నేహం బలపడటం కోసమే మనం గెట్ టుగెదర్ పెట్టుకుంటున్నాం, గెట్ టుగెదర్కి వస్తున్నాం, గెట్ టుగెదర్ రావాలి. అంతే తప్ప నేను సెటిల్ కాలేదు అనే భావన తప్పు. సెట్ అవుతావు, ఎలా కాదు రేపు అవుతావు. అరే ఒక అతను ఒకరోజు ముందు సెట్ అయ్యి నువ్వు రెండో రోజు సెట్ అవుతావు. లేదా అతను కలెక్టర్ ఉద్యోగం చేసుకుంటూ నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, ఓకే. ఎవరి వృత్తి వాళ్ళు చేస్తేనే అందరం బతకగలుగుతామండి. ఈ 5 ఏళ్ళు ఒక విధంగా లేవు, ఒకటి చిన్నగా ఉంటుంది అంతే కదా. ఈ చిన్న వేలు అన్నాం, చిన్న వేలు అని ఈ వేలు లేకుండా పని చేయగలవా? ఈ మూడితోటి తినలేవు, కష్టం అవుతుంది. పోనీ ఇది లేదనుకో ఇంకా అసలు ఏ పని చేయలేవు పెద్ద. కాబట్టి 5 వేలు కలిస్తేనే పిడికిలి, మీరందరూ ఏకమైతేనే అది గెట్ టుగెదర్. ఈ 5 వేలు కలిస్తే పిడికిలి అంటే అయిందో, మీరందరూ కలిస్తే అంటే రైతుగా ఉన్నా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ప్రస్తుతం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న అందరూ కూడా కలిసికట్టుగా ఏది చెప్తుంది కదా, కష్టసుఖాలు పంచుకోవటం, గతాన్ని పంచుకోవటం, నెమరేసుకోవటం, వర్తమానాన్ని పంచుకోవటం, భవిష్యత్తు కోసం బాటలు వేసుకోవటానికి మార్గాన్ని సుగమం చేసేదే మన గెట్ టుగెదర్. కాబట్టి ఇలాంటి భేదభావాలు ఉంటే మర్చిపోండి, గెట్ టుగెదర్కి రండి. అందరూ అంటే ఆనందంగా మీ అంటే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోండి. గెట్ టుగెదర్ యొక్క అసలు లక్ష్యం అది. ఇది ఒక్కసారి ఆగిపోద్దండి. ఈ సంవత్సరం తర్వాత మరొక సంవత్సరం తర్వాత ఇంకో సంవత్సరం జరుగుతుంది, గెట్ టుగెదర్ జరుగుతూనే ఉండాలి. లాస్ట్కి మీరు మీ పిల్లలు పెళ్ళి అయిపోయి మీ వయసు మీరు 50 దాటి 60కి వచ్చిన తర్వాత మీకు మూడో కర్ర వస్తుంది, ముక్కాలంటాం. ఆ కర్ర పట్టుకున్నప్పుడు కూడా గెట్ టుగెదర్ పెట్టుకోండి. అప్పుడు లేదా ముసలితనంలో మీరు చిన్నప్పుడు చేసి చిలిపి చేస్తాలని మీ పిల్లలు చేయటానికి, పెళ్లి చేయడానికి మీరు పడ్డ కష్టాలని పంచుకుంటుంటే వచ్చే ఆనందం, అనుభూతి ఇంకెప్పుడు రాదండి. కాబట్టి గెట్ టుగెదర్ అనేది కేవలం స్నేహాన్ని బలం చేసుకోవడం కోసం, కష్ట సుఖాలు పంచుకోవడం కోసం, ఒకరికొకరు సాయం చేసుకోవడం, ఒకరికొకరికి మనసు మాట్లాడుకోవడం కోసమే. కాబట్టి గెట్ టుగెదర్లో భేదభావాలు వద్దు. గెట్ టుగెదర్ అందరూ సమానమే. ఆ భావంతో గెట్ టుగెదర్కి రండి, గెట్ టుగెదర్ని సక్సెస్ చేసుకోండి. అప్పుడే మీకు అంటే మీ యొక్క లక్ష్యాన్ని ఏది మనం పార్టీ చేసుకొని ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడం గెట్ టుగెదర్ కాదు, గుర్తుపెట్టుకోండి.